Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను Beetroot చక్రాలు చేస్తున్నానండి. దానికి ఇలా ఒక గ్లాస్ తీసుకొని హాఫ్ మినపగుళ్ళండి, హాఫ్ పచ్చెనగపప్పు వేసి మినపగుళ్ళని ద్వారగా వేయించాను. పచ్చెనగపప్పు రెండు కలిపి మిక్సీ పట్టి ఇట్లా పౌడర్ లాగా చేసుకున్నాను. మనం పౌడర్ అయినాక మళ్ళీ జల్లించుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకొని ఇది ముప్పావు కప్పు అయిందండి. ఒక గిన్నెలో వేసుకొని పొడి బియ్య పిండేనండి పట్టించింది, అది కూడా 2 కప్పులు వేసుకుందాం. 2 కప్పులు బియ్య పిండి వేసానండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. కొద్దిగా వామండి. నేనైతే ముందుగానే బీట్రూట్ని మిక్సీ పట్టానండి. ఒక Beetroot తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసి దీంట్లోనే 4-5 పచ్చిమిర్చి, మన కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పట్టానండి మెత్తటి పేస్ట్ లాగా. ఈ పేస్ట్ని కూడా పిండిలో వేసుకుందాం. వీటిని మొత్తాన్ని కలుపుకుందామండి. ఇందులోనే కొద్దిగా కాచిన నూనె వేసుకుందామండి, వేడివేడిది. మొత్తం కలుపుకుందామండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీన్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. 10 నిమిషాలు నానాక ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకుని మనం చక్రాల గిద్దలో వేసుకుందామండి. నేనైతే సన్న బెజ్జాలు ఉన్నది తీసుకున్నాను, దాంట్లో వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మన చక్రాలను ఒత్తుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామండి. ఎందుకంటే మనకి Beetroot కలర్గా ఉంటాయి కాబట్టి మనకి వేగిందో లేదో తెలియదు. అందుకని సిమ్లో పెట్టి నొరగంతా పోయే వరకు వేయించుకుందాం.
మనం మిగతా పిండిని అంతా ఇలా చక్రాలు చేసుకుందామండి. Beetroot వేయడం వల్ల ఇవి చాలా కలర్గా ఉన్నాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Beetroot కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. చూసారు మన చక్రాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మన చక్రాలు రెడీ అయిపోయినాయండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.